Triple R R ప్రపంచం ముందు భారతీయ సినిమా సత్తా చాటిన సినిమా. పీరియాడిక్ యాక్షన్ మూవీగా ప్రేక్షకుల నీరాజనాలు అందుకుని ఆస్కార్ను సొంతం చేసుకుంది. ఇప్పుడు మరొకసారి ఆ పేరు అంతర్జాతీయ స్థాయిలో ట్రెండింగ్లో ఉంది. ఎందుకంటే లండన్లోని ప్రతిష్టాత్మక రాయల్ ఆల్బర్ట్ హాల్లో త్రిబుల్ ఆర్ఆర్ లైవ్ కాన్సర్ట్ నిర్వహించారు. రాయల్ ఫిల్ హార్మోనిక్ కాన్సర్ట్ ఆర్కెస్ట్రాతో కలిసి సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి తన ప్రదర్శనతో అతిథులను మంత్రముగ్ధులు చేశారు. ఈ ఈవెంట్కు హీరోలు ఎన్టీఆర్, రామ్ చరణ్, అలాగే డైరెక్టర్ రాజమౌళి కూడా హాజరయ్యారు. ఇందులో ఎన్టీఆర్ మాట్లాడుతూ చిరంజీవి, బాలకృష్ణ గురించి కూడా ప్రస్తావించాడు. నాటు నాటు పాటలో రామ్ చరణ్, ఎన్టీఆర్లు డ్యాన్స్తో ఆకట్టుకున్నట్లు విధంగానే ఈ పాట గురించి తారక్ కూడా మాట్లాడాడు. ఈ పాటలో నా బెస్ట్ ఫ్రెండ్ రామ్ చరణ్తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకోవడం ఎప్పటికీ మర్చిపోలేను. చిరంజీవి ఎంత గొప్ప డ్యాన్సరో మనందరికీ తెలుసు. అలాగే మా బాబాయ్ బాలకృష్ణ కూడా మంచి డ్యాన్సరే. వీళ్ళిద్దరూ కలిసి నాటు నాటుకు డ్యాన్స్ వేస్తే అది ఒక మంచి జ్ఞాపకంగా చరిత్రలో మిగిలిపోతుంది అని ఎన్టీఆర్ అయితే అనడం జరిగింది. దీంతో హాల్ మొత్తం కేరింతలతో మారుమోగింది.
And my uncle was also known to be a very good dancer, a great dancer. And I think.
ఇక ఇదే వేదికపై తారకకు ముందస్తుగా చరణ్ పుట్టినరోజు విషయం చెప్పి ప్రేమగా హత్తుకున్నాడు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ ఈవెంట్లో మహేష్ బాబు కూడా పాల్గొంటారని వార్తలు వచ్చాయి. ప్రస్తుతం ఆయన రాజమౌళితో సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. దీంతో లండన్ వేదికపై ఈ చిత్రానికి సంబంధించిన అప్డేట్ ఏమైనా పంచుకుంటారేమోనని అభిమానులు భావించారు. అయితే కొన్ని కారణాల వల్ల మహేష్ బాబు ఈ ఈవెంట్కు హాజరు కాలేదు. అలాగే దాని గురించి కూడా ఎటువంటి న్యూస్ అయితే చెప్పలేదు.